బహుజన లోకానికి నమస్తే. నా పేరు ఆవుల శ్రీనివాస్ గౌడ్. నిన్న జరిగిన సంఘటన చాలా అత్యంత బాధాకరమైనది. ఇరవై నాలుగు మంది మృతి చెందారంటే ఎంత విషాదకరము. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలియపరుస్తూ, ఇవి ప్రభుత్వాలు చేసిన తప్పిదం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నవి. నిన్న జరిగిన సంఘటన కూడా అదే. ఆ డివైడర్ వేసింటే ఈ ప్రమాదం జరగపోదు. ఆ డివైడర్ వేయకుండా ఆ రోడ్డు కావాలని చెప్పి ఎన్ని వినతులు సమర్పించుకున్నా కూడా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఆ తెలంగాణ ప్రజల్లారా, ఈ నేలపై పుట్టిన ప్రతి మనిషికి ఒకే ఒక కోరిక ఉంటుంది,
నేలపై సమానత్వం
తన పిల్లలు బాగా చదువుకోవాలని, తన కడుపు నిండాలని, తనకు గౌరవం దక్కాలని. కానీ ఏది పెత్తందారి వ్యవస్థ కింద అగ్రకుల నాయకుల మధ్యలో నలిగిపోతూ వస్తున్నాం. ఉన్నోడు ఉన్నోడు అయిపోతున్నాడు, లేనివాడు లేకనే మిగిలిపోతున్నాడు. కానీ ఇవన్నీ తొలగిపోవాలంటే మనము సరైన పార్టీ, సరైన నాయకుడిని ఎంచుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటది.
రాత్రింబగళ్ళు దళిత
అందుకే తీన్మార్ మల్లన్న గారు
న్యాయం
టిఆర్పి పార్టీని స్థాపించి పేదలు, బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు గౌరవం దక్కాలి, వాళ్ళు కూడా గౌరవంగా తిరగాలి, ఆర్థికంగా బలపడాలి, రాజకీయంగా ఎదగాలి అని చెప్పి అతను నిండు హృదయంతో టిఆర్పి పార్టీని స్థాపించారు.
మధ్య సత్యది చరిత్రలో చెరగదు. సోషల్ మీడియా
అందుకే మనం మేల్కోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. తెలంగాణ ప్రజలారా, బహుజనులారా,
తీన్మార్ మల్లన్న అడుగు పెట్టి
మన హక్కుల కోసం మనం పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది.
ఎస్సీ కుటుంబంలో
అందుకే ప్రతి ఒక్కరూ మీకు జరుగుతున్న అన్యాయం పై మీరు నిలదీయండి, మీ హక్కుల కోసం మీరు పోరాడండి. అప్పుడే మనకు గౌరవం దక్కుతుంది.
వాక్యం
మన పాలన మనకు వస్తే ఖచ్చితంగా మనకు ఫలితాలు అందుతాయి. అది గుర్తించకపోగా మీరు అగ్రకులాల జెండాల కింద ఉండడం మానేసి మీరు బయటికి రండి.
బీసీ
బయటకు వచ్చి మన హక్కుల కోసం, మనకంటూ ఒక పార్టీ వచ్చింది, ఆ జెండా కింద నిలబడి మన హక్కుల కోసం మనం పోరాటం చేద్దాం.
ఓ బీసీ లోకమా మేలుకో,
అగ్రకుల నాయకుల మాటలు విని మోసపోకండి.
ఈ అన్యాయాలను ఎదిరించడం
రెండు వేల ఇరవై ఎనిమిదిలో టిఆర్పి పార్టీకి రాజ్యాధికారం రావాలి,
వర్షమై మోసాలే కురిసిందిరా, రెడ్డి నీళ్ళు దోచిన
మన జాతులు బాగుపడాలన్నదే తీన్మార్ మల్లన్న గారి కోరిక, ఆశయం కూడా. అందుకే అదన్నీ మనం ప్రజలు తీసుకుపోవడానికి ముందు వరుసలో ఉండాలని చెప్పి కోరుకుంటూ నమస్తే.
కుల పోరాటం మళ్ళీ మంటలై రగిలిరా.
జై బీసీ, జై టిఆర్పి, జై మల్లన్న, జై తెలంగాణ.